మాతాకి. ఏక భారత్ అంటే శ్రేష్ఠ భారత్ అంటాం. ఏక్ భారత్, ఏక్ భారత్, భారత్ మాతాకి. వందే వందే వందే. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఐక్యతకి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ దినేష్ కులచారి గారికి, డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ కలెక్టర్ వరకు చేరుకుంటాం. అక్కడ ఐక్యత ప్రతిజ్ఞ చేసి మన కార్యక్రమం పూర్తి చేస్తాం. అంతవరకు మనందరం.
एक भारत, एक भारत, वंदे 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 भारत माता की जय। जय माता, जय जय माता, वंदे वंदे, एक भारत, एक भारत।
प्रेरणादायी गतिविधियां आयोजित की। ये सिर्फ एक यात्रा नहीं, एक जुनून है।
देश के सात सौ उनासी जिलों में शुरुआत होगी भव्य पदयात्राओं की सिलसिला। हर कदम पर गूंजेगा सरदार पटेल का एक भारत आत्मनिर्भर भारत। राष्ट्रीय पदयात्रा यात्रा के अंतिम चरण में छब्बीस नवंबर से छह दिसंबर तक राष्ट्रीय पदयात्रा आयोजित होगी, जो तरंग सबसे एकता पदक यात्रा और स्टैच्यू ऑफ यूनिटी पर आयोजित।
भारत माता की, भारत माता की। मातरम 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 ईतरम मातरम ईतरम। वंदे वंदे। एक भारत, एक भारत, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की जय जय माता।
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती।
బండి అయిపోతే అయిపోతుంది, బండి అడ్డం వస్తున్నారు. అజయ్ భాయ్ చదివి తెలిసా గుండు మీదకి గుండు మీదకి అజయ్ భాయ్.
राष्ट्रीय स्तरीय वीर सरदार पटेल और मार्गदर्शन और यंग लीडर्स प्रोग्राम का आयोजन। जिला स्तरीय पदयात्रा इकतीस अक्टूबर से पच्चीस नवंबर कश्मीर से कन्याकुमारी और कच्छ से कोहिमा। देश के सात सौ उनासी जिलों में शुरुआत होगी भव्य पदयात्राओं की सिलसिला।
हर कदम पर गूंजेगा सरदार पटेल का नाम। एक भारत आत्मनिर्भर राष्ट्रीय पदयात्रा यात्रा के अंतिम चरण में छब्बीस नवंबर से छह दिसंबर तक राष्ट्रीय पदयात्रा आयोजित जो हर छोर से एकता लेकर आएगी। इस शक्ति अभियान की अगुवाई में आयोजित पदयात्रा में सभी प्रतिभागी सरदार
जिन्हें भारत कभी भुला नहीं पाएगा।
आतंकी विभीषिका के एक उभरे एकता की भारतीय सरदार
उनके बिना आज के भारत की कल्पना करना भी नामुमकिन है। उनकी दूरंदेशी और राष्ट्र प्रेम हमें सदा प्रेरणा देते रहेंगे और हम उन्हें गर्व से सरदार कहते रहेंगे।
सरदार सरदार सरदार, तू सरदार कहलाता सरदार। भारत गणराज्य, भारत गणराज्य जनेता, अखंड भारत निर्माता, युवाओं किसानों का नेता, तू भारत भाग्य विधाता, तेरी हो बात जन जन का साथ।
सरदार पटेल पॉडकास्ट श्रृंखला और यंग लीडर्स प्रोग्राम का आयोजन होगा। जिला स्तरीय पदयात्रा इकतीस अक्टूबर से पच्चीस नवंबर कश्मीर से कन्याकुमारी और कच्छ से कोहिमा। देश के सात सौ उनासी जिलों में शुरुआत होगी भव्य पदयात्राओं के सिलसिले की।
हटाया, एक मत करके हिंद को बेटे का फर्ज निभाया। तू हिंद देश की शान, सरदार वल्लभ भाई पटेल, सरदार वल्लभ भाई पटेल, तू सरदार कहलाता।
గారి నూట యాభైయో జయంతి సందర్భంగా INDOOR పట్టణంలో ఈరోజు యూనిటీ రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా మనందరం కూడా ఈరోజు స్వేచ్ఛావాయు పీల్స్తున్నామంటే పటేల్ గారి యొక్క దూరదృష్టి, వారి యొక్క పోరాట పటిమ, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ దేశానికి పటేల్ లాంటి నాయకత్వం ఉండడం వల్లనే భారతదేశం ఈ రకంగా ఉంది. లేకపోతే ఆ రోజు బ్రిటిష్ వారి తర్వాత ఎన్నో కుట్రలు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నం చేశాయి. దాన్ని పటేల్ గారు విచ్ఛిన్నం చేసి అలాంటి చేశారు కాబట్టి అలాంటి మహానుభావుల్ని మనందరం గుర్తుంచుకొని వారి నూట యాభైవ జయంతిని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు INDOOR పట్టణంలో జరుగుతున్న ఈ ర్యాలీకి గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు ప్రారంభించారు. ఆ ర్యాలీ ఇక్కడ నుంచి పాత కలెక్టరేట్ గ్రౌండ్ దాకా వెళ్తుంది. అక్కడ బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి నేను మరొక్కసారి INDOOR ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, భారతీయులందరికీ గుర్తు చేస్తున్నాను, మనం ఎవరైతే మన కోసం పోరాడారో, ఎవరి వల్లనైతే మనం ఈరోజు స్వేచ్ఛా వాయు పీల్చుకుంటున్నామో వారిని స్మరించుకోవడం మన యొక్క ధర్మం అని చెప్తున్నాను. ఈరోజు వారి నూట యాభై, ముఖ్యంగా తెలంగాణ నిజాం నవాబు చేతిలో ఆ రోజు నిరంకుశంగా తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంలో పోలో కార్యక్రమం చేపట్టి మిలిటరీ యాక్షన్ తీసుకొని ఈరోజు తెలంగాణని భూ భారత్ భూభాగంలో కలపడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది పెద్ద ఎత్తున వారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో జరగడం జరిగింది. కాబట్టి అలాంటి నాయకుడు తెలంగాణ ప్రజలకు స్ఫూర్తిగా ఉంటాడని తెలియజేసుకుంటూ మరొక్కసారి అలాంటి మహనీయుడికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటాం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా నెల రోజులు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు INDOOR నగరంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్ర ద్వారా ఈరోజు అఫీషియల్గా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. పార్టీ పరంగా గత నెల ముప్పై తారీఖున మేమందరం కూడా టూకే రన్ కూడా నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక నాయకుడే కాదు, ఐక్యమత్యానికి ఒక చిహ్నం, దేశం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ఐకాన్. ఈరోజు మనం ఈ విధంగా స్వేచ్ఛ వాయులు పీలుస్తున్నామంటే స్వతంత్రం వచ్చినప్పుడు దేశంలో ఐదు వందల అరవై రెండు
ఫోన్ ఫోన్ వస్తుంది అన్న, మహేష్ అన్న,
అనేక దేశమంతా కూడా అనేక రాజులు పరిపాలిస్తూ ఉండే
మహేష్ అన్న ఫోన్ వస్తుంది.
అటువంటి సందర్భంలో ఐదు వందల అరవై రెండు స్థానాలు తన చాకచక్యంతో ఎటువంటి చర్చలు లేకుండా, ఎటువంటి భయభ్రాంతులు చేయకుండా తన రాజకీయ చాతు చాతుర్యంతో అందరు కూడా ఈ దేశంలో విలీనం కాబట్టారు.
నరసింహన్న పటేల్ నరసింహన్న.
కానీ మూడే మూడు కశ్మీరు, తెలంగాణ, మూడు స్థానాలు అంటే నిజాం నవాబ్ కానీ ఇతర రెండు వాళ్ళు విలీనం కాకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సోలో యాక్షన్ ద్వారా ఏ విధమైన అప్పటి నిజాం మెడలు వంచి తెలంగాణని భారతదేశంలో కలపడం జరిగింది. కాశ్మీర్ విషయానికి వస్తే కాశ్మీర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ మీరు చూడాల్సిన అవసరం లేదని నెహ్రూ గారు చెప్పడం జరిగింది. అంటే is the iron man of India. అంటే ఆయన దేశం కోసం కఠినమైన నిర్ణయాలు దేనికైనా సిద్ధము, మనోధైర్యానికి, ఆయన దేశభక్తికి ఒక అందరికీ మన అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడు. ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన ఆయనకు ఆదర్శంగా తీసుకొని ఆయనని ఈ సమాజానికి ఒక యూనిటీ ఆఫ్ స్టాచ్యూ కూడా నిర్మించడం పడ్డది. ఈ దేశంలో అత్య అతిపెద్ద ఎత్తైన స్టాచ్యూ. ఈరోజు ఈ అఫీషియల్ కార్యక్రమానికి ఎన్వైకే నుండి ఇతర డిపార్ట్మెంట్ల నుండి అఫీషియల్ పాల్గొనడము, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు, కార్యదర్శులు కొత్తగర్ లక్ష్మణ గారు, నాగో లక్ష్మణ్ గారు, ఇతర నాయకులు, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటే ఒక ఉత్సాహం, ఒక దేశభక్తి, ఏదో చేయాలని ఒక తపన, దేశం కోసం సేవ చేయాలని ఒక స్ఫూర్తి కలుగుతుంది. మరి ఒకసారి ఆయన నూట యాభై జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.
ఏమంటారు? ఉక్కు మనిషి, ఉక్కు మనిషి, భయమెరుగని ధీరుడు ఎన్నెలో మన భారతదేశం. ఉక్కు మనిషి వందనాలు, ఉక్కు మనిషి వందనాలు ఎన్నెలా, స్వాతంత్ర యోధుడిగా ఎన్నెలో ఎన్నెలా, స్వాతంత్ర యోధుడు ఎన్నెలా, విదేశీ దుస్తులను, ఆ విదేశీ దుస్తులను, విదేశీ దుస్తులను తొడగొద్దని చెప్పినాడు, అరే తొడగొద్దని చెప్పినాడు, స్వదేశీ దుస్తులను.
మాతాకి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్, పెద్దలు అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి మనమందరం గట్టిగా భారత్ మాతాకి వందే మతం. Iron man of India, iron man of India Sardar Vallabhbhai Patel నూట యాభై సంవత్సరాల ఆయన జయంతి. ఈ సందర్భంగా ఈరోజు కంట్రీ వైడ్గా దేశవ్యాప్తంగా నెల రోజులు అనేక కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ శైలజ మరియు వేదిక మీద ఉన్న ఆఫీసర్లకు, వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చేసిన అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న స్టూడెంట్స్కు ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ విగ్రహం నుండి ఇక్కడి వరకు ర్యాలీగా విచ్చేసిన యూత్కు మరియు మీడియా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక నాయకుడే కాదు, ఆయన ఐక్యతకు ఒక ఐకాన్, యూనిటీకి ఒక ఐకాన్. ఆయన చిన్నతనం నుండి ఎప్పుడైతే ఇంగ్లీష్ ఆంగ్లేయుల పరిపాలనలో చిన్నతనం నుండి దేశం కోసం జరుగుతున్న అన్యాయాలను చూసి దేశం కోసం ఏదైనా చెయ్యాలని ఒక కసి, కుటుంబం కన్నా ముఖ్యం దేశం. ఆయన చతురత, అపారమైన పరిజ్ఞానం, స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రులు. అప్పుడు దేశం ఆ ఐదు వందల అరవై రెండు సంస్థానాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా భారతదేశం స్వతంత్ర భారతదేశంలో విలీనమైనవి. దీనికోసమైనా కేవలమైన టాలెంట్, రాజకీయ చతురతతోటే అవి చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక మూడు సంస్థానాలు కశ్మీర్, తెలంగాణ మేము భారతదేశంలో విలీనం కానంటే ఆపరేషన్ పోలో ద్వారా పదమూడు నెలల తర్వాత నిజామాబాద్ నిజాం ప్రభువు మెడలు వంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా అప్పుడు నిజాం పరిపాలనలో ఉన్న మహారాష్ట్రలో కొన్ని జిల్లాలు, ముఖ్యంగా తెలంగాణ భారతదేశ స్వతంత్ర భారతదేశంలో విలీనం కాబడ్డాయి. మనందరికీ ఆయన స్ఫూర్తి, ఆయన ఐక్యతకు ఒక ఐకాన్, ఆయన పనితీరుని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకున్నాలి. ఈరోజు ఏదైతే కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆయన అనేక సార్లు చెప్పడం జరిగింది, కానీ అది నెహ్రూ గారు టేక్ ఓవర్ చేసేందుకు ఈయన ఏం చేయలేకపోయింది. ఆయన ఆశయం ఏదైతే ఉందో ఈరోజు అఖండ భారత్ వైపు కానీ కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిందంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ అటువంటి మహానుభావులు ఎంతో పోరాట పటిమ, వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారు తన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా యువత మనమందరం కూడా ఆయనని ఆదర్శంగా తీసుకొని దేశ అభివృద్ధిలో దేశానికి ఎప్పుడు అవసరం ఉన్నా నేనున్నానే ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలని, వారి సేవలకు గుర్తింపుగా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ భారతదేశంలో అతి ఎత్తైన విగ్రహం ప్రారంభించబడ్డది. ఈ నూట యాభై సంవత్సరాల జయంతిలో మనమందరం కూడా పాల్గొన్నందుకు నిజంగా చాలా అదృష్టవంతులం. ఎంత అదృష్టం చేసుకుంటేనో ఈ ఉత్సవాల్లో పాల్గొంటా ఉన్నాం. మరి ఒకసారి వేదిక మీద ఉన్న మనమందరము, దాంతోపాటు భవిష్యత్ తరాల యువత వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరియు మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు, పెద్దలకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి వందే వందే. జయంతితో పాటు వందే మాతరం గీతాలాపన రచించిన స్వతంత్ర పోరాటంలో ఈ వందే మాతరం అనేది ఒక శక్తిగా పనిచేసింది స్వతంత్ర పోరాట యోధులకు. వందే మాతరం నూట యాభై సంవత్సరాల రచించిన సందర్భంగా దానికి కూడా మేము.
Pledge that I dedicate myself
Solemnly pledge that I dedicate myself to preserve the unity, integrity and security, strive hard to spread this message among my fellow countrymen.
to preserve the unity, integrity and security of the strive hard to spread this message among my fellow countrymen. I take this pledge unification of my country,
I take spirit of unification of my country,
which was made possible
which was made possible by the vision
by the vision and actions of solemnly resolve to make my own contribution
solemnly resolve to make my own contribution to ensure Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladi Taranga Tava Shubha Ashish Mage Gahe Tava Jagana Mangaldayak Jaya Jaya He Jaya He.
to ensure inter